హాయ్ అందరికీ, welcome to my channel Divya Hari vlogs. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు భార్గవి, నేను తమిళనాడులో ఉంటాను. ఇది వచ్చేసి మన ఛానల్లో ఫస్ట్ వ్లాగ్. నేనైతే ఫస్ట్ లాంగ్ వీడియో దేవుడికి రిలేటెడ్గా చేయాలని అనుకున్నాను. దానికోసం మేమైతే మా స్ట్రీట్లో ఉన్న వినాయకుడి గుడికి అయితే వెళ్ళిపోతున్నాము. ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు ఫేవరెట్ గాడ్ ఉంటారు కదా, నాకైతే వినాయకుడు అంటే చాలా ఇష్టం. సో అందుకే ముందు వినాయకుడి గుడికి అయితే వెళ్ళాము. సో అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదంగా పొంగలైతే ఇచ్చారు. అది తినేసి ఈచనారిలో ఉన్న వినాయకుడి గుడికి ఇంకా మహాలక్ష్మి గుడికి అయితే వెళ్ళాలని అనుకున్నాము. సో మా అత్తమ్మ పర్స్ మర్చిపోయానని చెప్పారు, అందుకే పర్స్ తీసుకోవడానికి వచ్చి ఈచనారికి అయితే బయలుదేరిపోయాము. అసలు నైన్ ఓ క్లాక్కి చాలా ఎండగా ఉండింది. తర్వాత దారిలో పువ్వులు కనిపిస్తే తీసుకున్నాను. నేను మోస్ట్లీ పువ్వులు ఇలాంటివి ఎక్కువ పెట్టుకోను, కానీ గుడికి వెళ్తే మాత్రం తీసుకుంటాను. నేనైతే మల్లెపూలు తీసుకున్నాను. మూడు మల్లెపూలు వన్ ఎయిటీ చెప్పారు. ఈచనారి వినాయకుడి గుడి ఇంకా మహాలక్ష్మి గుడి అయితే కొంచెం లాంగ్లోనే ఉంటాయి. వ్యూ మొత్తం ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఫైనల్లీ ఈచనారి గుడికి అయితే వచ్చేసాము. సో ఈ ఈచనారి వినాయకుడి గుడి అయితే మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది. గుడి లోపలికి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మేము ఎప్పుడు ఈచనారి గుడికి వెళ్ళినా కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉంటుంది, కానీ ఈసారి కొంచెం పర్వాలేదు. లోపల వినాయకుడి దగ్గర అర్చనం చేసుకున్న తర్వాత బయట వినాయకుడి దగ్గరికి అయితే వచ్చి ప్రదక్షిణలు అయితే చేసేసాము. అక్కడ కొంచెం సేపు కూర్చొని రవ్వ లడ్లు అయితే తీసుకున్నాము. తర్వాత మహాలక్ష్మి గుడికి అయితే వెళ్ళిపోయాము. ఈ గుడి అయితే ఈచనారి నుంచి టూ మినిట్స్ అయితే ఉంటుంది. మా పెళ్ళైనప్పటి నుంచి ప్రతి యానివర్సరీకి ఇక్కడికే వస్తాము. ఈ గుడిలో మొబైల్ అలౌడ్ ఉంటుంది, కానీ ఫొటోస్ వీడియోస్ తీయనివ్వరు. నేను ఎలాగో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసేసాను. ఈ గుడి అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ గుడి చుట్టూ గ్రీనరీ అయితే చాలా బాగుంటుంది. గుడి కూడా పాతకాలం గుడిలా ఉంటుంది. తర్వాత ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఫైనల్లీ ఇంటికి కూడా వచ్చేసాము. సో ఇంటికి వచ్చిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకొని కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకున్నాను. నాకైతే ఎక్కడికైనా వెళ్ళాలంటూ ఓపిక ఎక్కడి నుంచి వచ్చేస్తుందో తెలియదు, కానీ అటు నుంచి వస్తే మాత్రం టయర్డ్ అయిపోతాను. మీరు ఇంతేనా? ఒకవేళ మీరు ఇలానే ఉంటే కామెంట్ చేసేయండి. తర్వాత మా పెద్ద వదిన వాళ్ళ పిల్లలు తిరుపూర్ నుంచి అయితే వచ్చారు. అందుకే అందరి కోసం biriyani అయితే ఇంటికి ఆర్డర్ చేసేసాము. మేమైతే బకెట్ biriyani తీసుకున్నాము. దీంట్లో క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ ఉండింది. ఈజీగా ఎయిట్ మెంబర్స్ అయితే తినేయొచ్చు. Mutton biryani, chicken pakodi, chicken gravy ఇంకా రైతా అయితే తీసుకున్నాము. సో ప్లాస్టిక్ బకెట్లో ఉంది కదా, నేను ఒక తప్పేల్లో వేసి అందరికీ సర్వ్ చేసి అయితే ఇచ్చేసాను. అందరు చాలా బాగా తిన్నారు. నేనైతే ఇంకా బాగా తినేసాను. అంతేనండి, ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. నాకు తెలుసు ఈ వ్లాగ్ చాలా చిన్నదై ఉంటుంది, కానీ ఫస్ట్ వ్లాగ్ కదా, నాకు దీని గురించి అంత ఐడియా ఏమీ లేదు. ఇక మీదట కొంచెం లెంత్ ఎక్కువలాగే చూసుకుంటాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks.